హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పల్లీల పచ్చడి. ఇడ్లీస్కైనా, దోశకైనా, పెసరట్టుకైనా, ఎలాంటి టిఫిన్స్కైనా మంచి కాంబినేషన్ అండి పల్లి పచ్చడి. అలాగే ఈవినింగ్ దాకా ఫ్రిజ్లో పెట్టకపోయినా నిల్వ ఉండేలాగా ఈ పల్లి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా పల్లీలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ పల్లీలని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా పల్లీలని వేయించుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఎర్రగా వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే మీడియం సైజ్ టమోటా, అలాగే కారం కోసం 5 నుంచి 6 దాకా బాగా కారంగా ఉండే పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తుందండి పచ్చడి. ఇలా ఎర్రగా వేగిపోవాలి పచ్చిమిర్చి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చిని ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమోటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా టమోటా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చడి చేసుకోవడం వలన మనకి పల్లి పచ్చడి ఈవినింగ్ దాకా నిల్వ ఉంటుందండి, స్మెల్ రాదు. ఇప్పుడు కొద్దిగా ఎర్రగా వేగిపోయాక ఇందులోకి ఒక 2 ఇంచులంతా చింతపండుని బాగా వాష్ చేసుకొని వేసేసుకోండి. చింతపండుని వేసుకున్నాక బాగా ఇలా ఇంకొకసారి వేయించుకోండి. టమోటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దించే ముందు 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 10 నుంచి 12 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం దాకా ఫ్రై చేసేసుకొని ఇదిగోండి, ఇక్కడ ఉల్లిపాయ టమోటా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకి దించేసుకోవడమే. కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోండి, ఒక్క 2 పల్స్లు ఇవ్వండి, సరిపోతుంది. ఇలా పొడి పొడిలాగా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కల్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నాకు 1.5 కప్పు దాకా నీళ్లు పట్టినాయండి పచ్చడికి. ఇదిగోండి, ఇక్కడ మనకి పల్లి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
రుచిగా పల్లి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పల్లి పచ్చడికి ఇప్పుడు పోపుని వేసుకుందామండి. పోపు వేసుకుంటే పల్లి పచ్చడి రుచి నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ దాకా శనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక 10 నుంచి 12 కరివేపాకు రెబ్బలు, అలాగే 2 నుంచి 3 దాకా ఎండుమిర్చిని తుంచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర చిటపటలాడేలాగా వేయించుకోవాలి. అలాగే మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఆవాలు, జీలకర్ర చిటపటలాడిపోయాయి. అలాగే మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ చట్నీలోకి ఈ పోపుని వేసేసుకోవాలి. ఇలా పోపు వేసుకుంటే Palli chutney రుచి అదిరిపోతుందండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. కరకరలాడుతూ పోపు దినుసులు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అంతేనండి, మనకి ఇక్కడ Palli chutney రెడీ అయిపోయింది. ఈవినింగ్ దాకా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా టమోటా ఉల్లిపాయను వేసుకొని పచ్చడి చేసుకుంటే ఈవినింగ్ దాకా మనకి పల్లి పచ్చడి అనేది స్మెల్ రాదండి, అలాగే నిల్వ ఉంటుంది. ఫ్రిజ్లో పెట్టకుండానే ఈవినింగ్ దాకా నిల్వ ఉంటుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్స్ కాంబోకైనా ఈ పల్లి పచ్చడి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది, అంత రుచిగా ఉంటుంది పల్లి పచ్చడి అనేది మనకి. ఈ పల్లి పచ్చడిని ఫ్రిడ్జ్లో ఉంచిన ఒక 2-3 రోజుల దాకా నిల్వ ఉంటుందండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.